జూబ్లి హిల్స్ స్థానానికి కాంగ్రెస్ నుంచి కొత్త పేర్లు. బరిలో కంజర్ల విజయలక్ష్మి, మైనంపల్లి హనుమంతరావు. నమస్తే, welcome to 360 degrees news updates. నేను సునీల్. కాంగ్రెస్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాకరేపుతోంది. జూబ్లీహిల్స్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసేందుకు నేతలు క్యూ కడుతున్నారు. నిన్నటి వరకు నవీన్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్, బొంతు రామ్మోహన్ పేర్లు వినబడగా తాజాగా మరికొందరు పేర్లు తెర మీదకు వస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కంజర్ల విజయలక్ష్మి పేర్లు కొత్తగా వినిపిస్తుంది. మైనంపల్లి హనుమంతరావుకి గతంలో గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. 6 నెలల్లోపే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు రానుండటంతో గ్రేటర్లో పార్టీ బలోపేతానికి మైనంపల్లి అడ్వాంటేజ్ అవుతారనే వ్యూహంలో కాంగ్రెస్ ఉంది. అటు బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలనుకుంటే కంజర్ల విజయలక్ష్మి పేరును పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో మంత్రిగా పనిచేసిన కంజర్ల లక్ష్మీనారాయణ యాదవ్ కోడలే విజయలక్ష్మి. యాదవ సామాజిక వర్గానికి చెందిన మహిళా నేతగా ఆమె పేరును పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, జూబ్లి హిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా కొత్త పేర్లు తెర మీదకి వస్తున్నాయి. సో అప్డేట్స్ ఏంటి?
ఎస్ సునీల్, కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేందుకైతే నేతలు పెద్ద ఎత్తున క్యూ కడుతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో ఇక్కడ ఉప ఎన్నికకు సంబంధించి గెలుపు సునాయాసంగా ఉంటుందని చెప్పేసి నేతలంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి పోటీ చేయాలని చెప్పేసి నేతలంతా కూడా భావిస్తున్న పరిస్థితి. అయితే ఈ విషయానికి సంబంధించి ఇప్పటికే పార్టీ కూడా చాలా సీరియస్గా తీసుకున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా అక్కడ ముగ్గురు మంత్రులను పెట్టడం కానీ, అదేవిధంగా 18 మంది కార్పొరేషన్ చైర్మన్లకు కూడా బాధ్యతలు అప్పగించి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తుంది. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో అక్కడ క్యాండిడేట్ టికెట్ ఎవరు దక్కించుకున్నా గెలుపు అనేది చాలా సునాయాసంగా ఉంటుందని భావిస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు నేతలు నిన్నటి వరకు ఎవరైతే ఉన్నారో ఆ ప్లేస్లోకి ఈ రోజు నుంచి కొత్త పేర్లు అయితే తెరపైకి వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. నిన్నటి వరకు నవీన్ యాదవ్ కానీ, అంజన్ కుమార్ యాదవ్, అదేవిధంగా కొంతమంది పేర్లు బొంతు రామ్మోహన్ ఇట్లా వంటి కీలకమైన నేతల పేర్లు తెరపైకి వచ్చిన పరిస్థితి ఉంది. అయితే వీటికి సంబంధించి తాజాగా పరిస్థితుల నేపథ్యంలో సర్వేల పరిస్థితులు కానీ, అదేవిధంగా ఇతరత్ర అంశాలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ తాజాగా వాటికి సంబంధించి కూడా రెండు కొత్త పేర్లు అయితే తెరపైకి వచ్చినట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పేరు, అదేవిధంగా కంజర్ల విజయలక్ష్మి పేర్లు తెరపైకి రావడం జరిగింది. మైనంపల్లి హనుమంతరావును దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నెక్స్ట్ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి జిహెచ్ఎంసీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మైనంపల్లి హనుమంతరావు అయితే ఆలోచన ఎట్లా ఉంటుందనే దానిపైన కూడా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా మైనంపల్లి హనుమంతరావుకు పెద్ద ఎత్తున అనుచరగణం కానీ, అదేవిధంగా ఇక్కడ గతంలో గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు కూడా పనిచేశారు కాబట్టి ఆయన పేరు పరిశీలన కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. అయితే ఒకవేళ మైనంపల్లి హనుమంతరావు అంటే జనరల్ కనుక, అదేవిధంగా ఓసీ అభ్యర్థి కనుక అయితే మైనంపల్లి హనుమంతరావు పేరు దాదాపు ఖాయమని చర్చ జరుగుతుంది. ఒకవేళ బీసీ అభ్యర్థి కనుక ఇవ్వాలని కూడా ఆలోచన చేసినట్లయితే కనుక యాదవ్ సామాజిక వర్గానికే ఇవ్వాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని బరిలో దించాలని కూడా చూస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ అక్కడ మాగంటి గోపీనాథ్ భార్యను మాగంటి సునీతను బరిలో దించుతుంది కాబట్టి ఆమె మహిళా నేత ఉంది కాబట్టి ఒకవేళ మహిళా నేతనే బరిలో దించాలని కూడా ఒక ఆలోచన కూడా చేస్తున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందులో దృష్టిలో పెట్టుకొని గతంలో కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసిన కంజర్ల లక్ష్మీనారాయణ కోడలు కంజర్ల విజయలక్ష్మిని బరిలో దించాలని చెప్పేసి ఒక ఆలోచన కూడా చేస్తున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చూస్తున్నాయి. సో దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలతోటి, ఏఐసిసి నేతలతోటి కానీ అదేవిధంగా మంత్రులతోటి, ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్న వారితోటి అంతా కూడా వరుసగా సమీక్షలు జరుగుతున్న పరిస్థితి ఉంది. రేపు సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసే అవకాశాలు ఉన్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో ఈమె అభ్యర్థిత్వాన్ని కూడా పరిశీలన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఇప్పటికీ ఒక మహిళా నేతను బరిలో దించాలని ఆలోచన చేస్తుంది కాబట్టి మహిళా నేత అందులోనూ యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే కాబట్టి ఈమె అభ్యర్థిత్వాన్ని ఎలా ఉంటుందనే దానిపైన కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది.
Okay
ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యాదవ్ సామాజిక వర్గంలో కూడా రెండు ముఖ్యమైన కులాలు ఉంటున్నాయి. ఎర్రగొల్ల, అదేవిధంగా పాకనాటి గొల్ల అనే రెండు కులాలు ఉంటున్నాయి. అందులో పాకనాటి గొల్ల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఓటర్లు ఉన్నారు. అందులోనే కంజర్ల విజయలక్ష్మి కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆమెను బరిలో పెడితే ఎట్లా ఉంటుందనే దానిపైన కూడా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెడుతుంది. సో మొత్తం మీద వచ్చే భవిష్యత్తును కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కొత్త పేర్లను కూడా తెరపైకి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ OC కనుక నిలబడినట్లయితే మైనంపల్లి హనుమంతరావు, ఒకవేళ బీసీకి ఖచ్చితంగా ఇవ్వాలనుకుంటే కనుక కంజర్ల విజయలక్ష్మి అభ్యర్థి ఖరారయ్యే అవకాశాలు ఉన్నాయి.
okay
సునీల్.
ఓకే ప్రతాప్. తిరుమల అలిపిరిలో